హాయ్ ఫ్రెండ్స్, తమ్ముళ్ళు చూసి వచ్చారు కాబట్టి ఎస్ నిజమే, నా ఛానల్ అయితే పర్మనెంట్గా అయితే రిమూవ్ అయిపోయిందనమాట. నా పొరపాటు వల్లనే ఛానల్ అయితే రిమూవ్ అయిపోయింది. ఎందుకు పోయింది, ఎలా పోయింది, ఏంటి అనేది ఈ వీడియోలో అయితే మీ అందరికీ షేర్ చేస్తాను. ఇంకో విషయం, అంతకన్నా ముందు మీకు ఇంకొక డౌట్ ఉండొచ్చు. ఛానల్ రిమూవ్ అయిపోయింది, ఛానల్ డిలీట్ అయిపోయింది అని అంటున్నారు కదా, మీరు ఎలా మాట్లాడుతున్నారు అని డౌట్ రావచ్చు. సో ఆ విషయాలన్నీ తెలియాలంటే ఈ వీడియోని అయితే పూర్తిగా చూసేయండి. ఛానల్కి కనుక ఎవరైనా ఫస్ట్ టైం వస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to our channel. నేను మీ సుప్రజారాం. లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎస్, నా పొరపాటు వల్లే, నా మిస్టేక్ వల్లే, నా ఇన్కేర్లెస్ వల్లనే నా ఛానల్ని అయితే నేను పోగొట్టుకున్నాను అనమాట. నా మెయిన్ ఛానల్ అనమాట ఇది వచ్చేసి నా సెకండ్ ఛానల్. నా మెయిన్ ఛానల్ అయితే ఇంకోటి ఉంది, అదైతే పోగొట్టుకున్నాను అనమాట. సో అసలు విషయం ఏంటంటే, ఎందుకు పోగొట్టుకున్నానంటే, సో నేను ఆ ఛానల్ని అయితే త్రీ ఇయర్స్ క్రితం, మూడు సంవత్సరాల క్రితం అయితే స్టార్ట్ చేశాను అనమాట. అది ఎలా స్టార్ట్ చేశాను, స్టార్టింగ్లో అయితే నాకు యూట్యూబ్ చేద్దామని అసలు ఇంట్రెస్టే లేకుండే అనమాట. అసలు యూట్యూబ్లోకి వద్దామని అసలు ఒక ఆలోచన కూడా లేదనమాట. సో త్రీ ఇయర్స్ క్రితము ఆ ఛానల్ ఎలా స్టార్ట్ చేశానంటే, మా మా సిస్టర్ వాళ్ళ బాబు అయితే, మా మిల్కీ ఆల్రెడీ మీ అందరికీ తెలిసే ఉంటుంది, మా సిస్టర్ వాళ్ళ బాబు అయితే youtubechannel స్టార్ట్ చేశాడు అనమాట త్రీ ఇయర్స్ క్రితము. మా సిస్టర్ వాళ్ళ బాబు అయితే youtubechannel స్టార్ట్ చేశాడనమాట. వాడు స్టార్ట్ చేసి ఇంకా వాడి ఫ్రెండ్స్ తోటి గేమ్స్, కొన్ని కొన్ని ఛాలెంజ్ గేమ్స్, అన్ని గేమ్స్ ఆడుతూ ఇంకా ఆ ఛానల్ అయితే స్టార్ట్ చేశాడనమాట వాడు. ఇంకా అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చిందనమాట, అరే youtubechannel మనం కూడా పెట్టుకుందాము, పెట్టేసుకొని ఇంకా పిల్లలతో ఏమైనా వీడియోస్ చేపిద్దాము, పిల్లల మెమోరీస్ అన్నీ సేవ్ చేద్దాం, మెయిన్ థింగ్ మెమోరీస్ అన్నీ సేవ్ చేద్దాం అని చెప్పేసి నేను youtubechannel స్టార్ట్ చేశాను అనమాట. సో ఇంకా పిల్లల మెమోరీస్, పిల్లల గేమ్స్ మంచిగా చక్కగా ఏమైనా పెట్టేద్దాం అని చెప్పేసి youtubechannel అయితే నేను ట్వంటీ ట్వంటీ టూలో అయితే స్టార్ట్ చేసామన్నమాట. త్రీ ఇయర్స్ క్రితం, త్రీ ఇయర్స్ అవుతుంది, ట్వంటీ ట్వంటీ టూలో అయితే స్టార్ట్ చేసామన్నమాట. దేనికోసం, పిల్లల కోసమే చేశాను అనమాట. పిల్లల కోసమే, పిల్లల వీడియోస్ ఏమైనా పెడదాము, పిల్లలతో ఎప్పుడన్నా వాళ్ళు హాలిడేస్ టైంలో ఏదైనా చేయించి పెడదాము, లేదా వాళ్ళ మెమోరీస్, వాళ్ళ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవన్నీ చాలా ఉన్నాయి లేండి, స్కూల్లో చేసిన యాక్టివిటీస్ అవన్నీ అవన్నీ షేర్ చేద్దాము. అవన్నీ పెట్టేస్తే ఇంకా నాకు ఎప్పటికీ ఉండిపోతాయి కదా, లైఫ్ లైఫ్ లాంగ్ ఉండిపోతాయి కదా యూట్యూబ్లో అయితే. మన మొబైల్లో అయితే అంత స్టోరేజ్ మనం క్యారీ చేయలేం కదా అని చెప్పేసి ఇంకా అలా అయితే నేను యూట్యూబ్ ఆ ఛానల్ అయితే మెయిన్, నా మెయిన్ ఛానల్ అయితే పెట్టడం జరిగిందనమాట. ట్వంటీ ట్వంటీ టూలో అయితే నా మెయిన్ ఛానల్ అయితే పెట్టడం జరిగిందనమాట. పిల్లలే కదా, పిల్లల కోసమే కదా youtubechannel అని చెప్పేసి మొత్తం వాళ్ళదే ఉంటే బాగుంటుంది, వాళ్ళ నేమే బా వాళ్ళ నేమే ఉంటే బాగుంటుంది, వాళ్ళ డేట్ ఆఫ్ బర్తే ఉంటే బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళ ఛానలే కదా అని చెప్పేసి వాళ్ళకి సంబంధించి వాళ్ళ ఏజే ఇచ్చాననమాట బర్త్లో. బర్త్ మనము ఒక ఛానల్ క్రియేట్ చేసేటప్పుడు, ఒక మెయిల్ క్రియేట్ చేసేటప్పుడు బర్త్ డీటెయిల్స్ ఇంకా అన్నీ అడుగుతుంది కదా, కొన్ని రూల్స్ అన్నీ అడుగుతుంది కదా. సో నేనేం చేశానంటే మా పిల్లలు బాబువి బాబు డేట్ ఆఫ్ బర్త్ కన్ఫర్మ్ చేశాను అనమాట. బాబు డేట్ ఆఫ్ బర్త్ కన్ఫర్మ్ చేసేసరికి అయినా కానీ నాకు ఇప్పటికి కూడా నాకు లాస్ట్ అవకాశం ఇచ్చింది యూట్యూబ్, యూట్యూబ్ ఇచ్చింది, మెయిల్ ఇచ్చింది, లాస్ట్ అవకాశం ఇచ్చింది. బట్ నేనే దాన్ని సరిగ్గా ఉపయోగించుకోలేదు. లాస్ట్ అవకాశం కూడా ఇచ్చింది, బట్ నా ఇన్కేర్లెస్ వల్లే, నా పట్టించుకోకపోవడం వల్లే ఇదంతా జరిగింది.
సో ఇంకా డేట్ ఆఫ్ బర్త్ మా బాబుది ఇచ్చానని చెప్పాను కదా, ఇప్పుడు త్రీ ఇయర్స్ అయితే అయ్యింది కదా. నాకు మెయిల్ వచ్చేసి నాకు ముందు నుంచి అప్డేట్ ఇస్తుంది, ఒక ఫోర్టీన్ డేస్ నుండే నేను నాకు ఇస్తుంది అనమాట. సో ఇంక ఏం జరిగిందంటే ఈ ఛానల్ ఎలా పెట్టానంటే నేను ఈ ఛానల్ ఎలా పెట్టాను, ఈ ఛానల్లోకి నేను ఎలా వచ్చానంటే ఇంకా బాబు వాళ్ళ మెమొరీస్ అవన్నీ పెట్టుకుంటూ వస్తున్నాను. ఈ త్రీ ఇయర్స్ మెల్లిగా బాబు వాళ్ళ వీడియోస్, పాప వీడియోస్ ఏవో ఒకటి తీసుకుని తీసుకొని చిన్న చిన్నగా తీసుకొని క్యూట్ క్యూట్ అవన్నీ మెమొరీస్ లాగా ఉండిపోతాయి కదా అని చెప్పేసి మనకి అవన్నీ పెట్టుకుంటూ వస్తున్నాను. పెట్టుకుంటూ వస్తుంటే లాస్ట్ ఇయర్ సంక్రాంతికి అయితే లాస్ట్ ఇయర్ సంక్రాంతికి అయితే కొన్ని నేను అందులో మిస్టేక్స్ చేశాను అనమాట. కొన్ని రూల్స్ ఉంటాయి కదా, కమ్యూనిటీ గైడ్లైన్స్ అని గైడ్లైన్స్ అని కొన్ని యూట్యూబ్ రూల్స్ అయితే ఉంటాయి కదా. నేను వాటికి వ్యతిరేకంగా తెలియక తెలియకే లేండి, తెలిసి చేయలేదు, తెలియక వ్యతిరేకంగా కొన్ని కొన్ని నేను రూల్స్ అని బ్రేక్ చేసేసి ఇక ఏది పడితే అది పెట్టేశాను అనమాట. ఏది పడితే అది పెట్టేసేసరికి దానికి స్ట్రైక్ వచ్చేసింది. స్ట్రైక్ వస్తే ఇంకా స్ట్రైక్ వస్తే సెవెన్ సెవెన్ డేస్ వరకు మేము మనమేం వీడియోస్ పెట్టలేము, నైంటీ డేస్ వరకు స్ట్రైక్ అలాగే ఉండిపోతుంది కదా, మీ అందరికీ తెలిసిందే కదా. సో ఈ సెవెన్ డేస్ నేను ఒక్క వీడియో కూడా ఇంకా పెట్టడానికి అవ్వట్లేదు. ఎంత ట్రై చేసినా కానీ వీడియోస్ పోస్ట్ అవ్వట్లేదు. ఎందుకు పోస్ట్ అవ్వట్లేదు ఎందుకు పోస్ట్ అవ్వట్లేదు స్ట్రైక్ పడిపోయింది మనకు తెలియదు, స్ట్రైక్ అన్ అసలు ఏది తెలియదు మనకి. జస్ట్ నేను ఒక మెమొరీస్ కోసం అని చెప్పి నేను స్టార్ట్ చేశాను అనమాట ఆ ఛానల్. జస్ట్ మా పిల్లల మెమొరీస్ కోసం, నా నేను యూట్యూబ్ చేద్దామనే ఆలోచనే లేదనమాట అందులో, ఆ ఛానల్లో. సో ఇంకా వీడియోస్ పెడుతూ ఉన్నాను. ఈ సెవెన్ డేస్ అయితే ఉంది కదా స్ట్రైక్, సెవెన్ డేస్ టైం ఇస్తుంది, ఎయిత్ డే నుంచి మనం పెట్టుకోవాలి కదా వీడియోస్. సో సెవెన్ డేస్ టైంలో నేను ఎన్ని వీడియోస్ పెడదామన్నా సరే అవ్వట్లేదు. ఎందుకు అవ్వట్లేదా ఎందుకు అవ్వట్లేదా అని ఎంత చెక్ చేసినా, ఎంత ట్రై చేసినా, డెలీట్ చేసినా, ఎంత ట్రై చేసినా అవ్వట్లేదు అనమాట. ఇలా కాదని చెప్పేసి ఇంక యూట్యూబ్లో మొత్తము ఇంకా గాలించాను అనుకోండి, మొత్తం రీసెర్చ్ చేశాను అనమాట యూట్యూబ్లో. ఇంకా రీసెర్చ్ చేసి అన్నీ ఇంకా ఎందుకు యూట్యూబ్లో వీడియోస్ పెట్టలేము ఎందుకు వీడియోస్ పెట్టలేము అని చెప్పేసి ఇంకా స్ట్రైక్ అంటే ఏంటని మెయిల్ కూడా వచ్చింది అప్పుడు, ఈ స్ట్రైక్ అంటే ఏంటి అని అని మొత్తం ఇంకా రీసెర్చ్ చేశాను అనమాట యూట్యూబ్లో. రీసెర్చ్ చేస్తే ఆ రీసెర్చ్ చేసే టైంలోనే ఇంకో స్ట్రైక్ అంటే ఇది, ఇన్ని డేస్ ఉంటుంది, ఇన్ని డేస్ వరకు మనం వీడియోస్ పెట్టలేము అని ఇవి తెలుసుకున్న. ఇంకొకటి ఈ ఛానల్ పెట్టడానికి మెయిన్ కారణము ఏం తెలుసుకున్నానంటే, ఆ రివ్యూస్ చూస్తున్న టైంలోనే చాలామంది యూట్యూబర్స్, టెక్ ఛానల్స్ వాళ్ళు చాలామంది వీడియోస్ చూసే టైంలోనే వాళ్ళు చెప్పినవి కొన్ని వర్డ్స్ అయితే నాకు చాలా మోటివేట్గా అనిపించాయి అనమాట ఈ ఛానల్ పెట్టడానికి. సో ఈ ఛానల్ ఎలా ఎలా స్టార్ట్ చేశానంటే నేను ఇంకా వాళ్ళు చెప్పే విధానం అయితే నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంట్లో ఉండే లేడీస్కి ఒక యూట్యూబ్ అనే ప్లాట్ఫామ్ చాలా అంటే చాలా బెస్ట్. ఎప్పుడొకప్పుడు ఎప్పుడు ఇప్పుడు కాకపోతే ఎప్పుడైనా సరే మంచిగా కంటిన్యూస్గా కన్సిస్టెంట్గా వీడియోస్ పెట్టుకుంటూ పోతే ఏదో ఒక రోజు రీచ్ వస్తుంది. సో మనీ ఎర్న్ చేసుకోవచ్చు, ఈ విధంగా అయితే మనీ ఎర్న్ చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే లేడీస్కి పిల్లల్ని మెయింటైన్ చేసుకుంటూ, ఇంట్లో ఫ్యామిలీ, పిల్లలు, ఇంట్లో పనులు అన్నీ మెయింటైన్ చేసుకుంటూ ఖాళీగా ఉన్న టైంలో ఈ యూట్యూబ్ ఒక ప్లాట్ఫామ్, యూట్యూబ్ అనే ఒక ప్లాట్ఫామ్ చాలా అంటే చాలా బెస్ట్ లేడీస్కి చేసుకోవచ్చు అని వాళ్ళు చెప్పే విధానం అయితే నాకైతే చాలా మోటివేట్ అనిపించింది, చాలా బాగా అనిపించింది.
సో వాళ్ళు సగము పేర్లు గుర్తులేవు, అంటే నేను ఒక్కరిది కాదు చాలా మంది చూసాను అనమాట, పేర్లు గుర్తులేవు. ఇంకా ఎక్కడ చూసినా ఇవే ఎక్కువ నాకు నాకు కనెక్ట్ అయిపోయాయి అనమాట. ఈ వర్డ్స్ అన్నీ నాకు కనెక్ట్ అయిపోయాయి. ఇంకా అప్పుడైతే నేను ఇంక ఈ ఛానల్ స్టార్ట్ చేశాను అనమాట, సుప్రజ రామ్. ఇంకా ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేసి ఇంక ఇందులో అయితే నాకు సంబంధించినవి అయితే పెడుతున్నాను అనమాట. ఈ ఛానల్ స్టార్ట్ చేసింది కూడా నేను ట్వంటీ ట్వంటీ ఫైవ్లో సంక్రాంతి పండుగ అంతా అయిపోయిన తర్వాత స్టార్ట్ చేశాను స్టార్ట్ చేశాను. దీన్ని కన్సిస్టెంట్గా నేను వాడింది మాత్రం మేలో మే నుండి వాడాను అనమాట. మరి మీరే కాదు ఎవరమైనా సరే మనం ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేసామన్నది కాదు, మనం ఎప్పటి నుండి కన్సిస్టెంట్గా వాడాము, ఎప్పటి నుంచి వీడియోస్ కన్సిస్టెంట్గా పోస్ట్ చేస్తున్నాము అనేది యూట్యూబ్ అయితే కౌంట్లోకి తీసుకుంటుంది అనమాట. వీడియోస్ ఉన్న ఎందుకు ఇది స్టార్ట్ చేశానంటే అందులో స్ట్రైక్ పడిపోయింది. స్ట్రైక్ పడితే అది ఇంకా చెప్పలేము, ఫ్యూచర్లో మనం ఎలాంటి గైడ్లైన్స్ మిస్టేక్స్ చేసినా మళ్ళీ అది కూడా పోద్ది అని చెప్పేసి నాకు ఇంకా దాని మీద అది పిల్లల కోసమే, ఇంకా పిల్లల కోసమే కదా, పిల్లలవి వీడియోసే కదా, మనమేం దాంతో మనీ ఎర్న్ చేద్దామని చెప్పి దాంతో ఆలోచన లేదు కదా అని చెప్పేసి దాన్ని అలాగే పెట్టు మట్టుకు మళ్ళీ సపరేట్గా కొత్త ఛానల్ పెట్టుకొని నేను చేద్దామని చెప్పేసి ఈ ఛానల్ అయితే పెట్టుకున్నాను అనమాట. సో ఇంకా ఆ ఛానల్ అలాగే పిల్లల కోసమే కదా నేను అది స్టార్ట్ చేసింది, పిల్లల కోసమే, మెమరీస్ కోసమే కదా అని చెప్పేసి ఇంకా అలాగే వాళ్ళ మెమరీస్ ఏమన్నా ఉంటే అలాగే సేవ్ చేసుకుంటూ అలాగే పోస్ట్ చేసుకుంటూ ఈ ఛానల్ని రన్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. సో ఈ మధ్యకాలంలో ఏం జరిగిందంటే ఇప్పుడు ఇది జరిగి కూడా నాకు ఫోర్టీన్ డేస్ అయితే అవుతుంది, ఫోర్టీన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అయితే అవుతుంది. ఏం జరిగిందంటే మా ఇంకొక ఛానల్ వచ్చేసి ఇది కూడా ఒక మిస్టేకే. నేను మనకి ఏ ఛానల్ youtubechannel కనుక ఉంటే మన దగ్గర ఎన్ని మొబైల్స్ ఉంటే అన్ని మొబైల్లో లాగిన్ చేసుకోవడం చాలా అంటే చాలా బెటర్. నేనేం చేశానంటే ఇంకొక ఫోన్లో ఉందన్నమాట, అయితే ఇంకొక ఫోన్లో అయితే ఉంది. ఈ ఫోన్లో అయితే నా ఛానల్ ఉంది, ఈ ఫోన్లో మా వారి ఫోన్లో కూడా ఉందిలేండి, రెండు ఫోన్లలో వేసాను అనమాట ఈ ఛానల్. అంటే అది మెమొరీస్ కోసమే కదా అని చెప్పేసి నేను కొంచెం దాని మీద ఇంట్రెస్ట్ తగ్గించాను, నా పొరపాటే ఇది. మెమరీస్ ఎప్పటికి ఉండిపోతాయిలే, ఎప్పటికి ఉండిపోతాయని తగ్గించాను తప్ప దానికి దాని మీద ఇష్టం లేక కాదు, ఇష్టమే. పిల్లల మెమొరీస్ కదా, ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. పిల్లల మెమొరీస్ ఎప్పుడైనా చూసుకోవడానికి మెమొరీస్ కదా, ఎప్పటికి ఉండిపోతాయిలే అని చెప్పేసి ఈ ఫోన్లో ఉందన్నమాట. సో ఈ ఫోన్లో ఉండడం వల్ల నేను ఇదే ఎక్కువ వాడుతున్నా, సుప్రజారామే ఎక్కువ వాడుతున్నా. వాళ్ళతోటి ఎప్పుడన్నా వీడియోస్ ఏమైనా ఉంటే పెట్టేస్తున్నా, మళ్ళీ వచ్చేస్తున్నా బయటకి, దీంట్లోనే నేను ఎక్కువ వాడుతున్నాను అనమాట. సో కొన్ని రోజుల తర్వాత ఏం జరిగిందంటే టీ రోజుల తర్వాత ఏం జరిగిందంటే మా పిల్లలు గేమ్స్ ఆడతారులేండి, చాలా గేమ్స్ ఇంట్లోనే కొన్ని గేమ్స్ కూడా ఆడించాను అనమాట నేను. ఆ గేమ్స్ చూద్దాము బోర్ కొడుతుందని చెప్పేసి నేను టీవీలో మా చా టీవీలో మా పిల్లల ఛానల్ పేరు అయితే సెర్చ్ చేస్తున్నాను అనమాట. ఎంత సెర్చ్ చేసినా రావట్లేదు. మా పిల్లల ఛానల్ పేరు చెప్పలేదు కదా మీకు, first of all Teju Fruity official అండి, Teju Fruity official. So Teju Fruity official అని ఎంత సెర్చ్ చేసినా రావట్లేదు అనమాట. అరే ఛానల్ రావట్లేదు ఏంటి, ఏమైంది ఏం చెప్పేసి అప్పుడు ఇంకొక ఫోను చూశాను అనమాట. చూస్తే ఛానల్ చూస్తే ఛానలే లేదు, యూట్యూబ్ ఓపెన్ చేసి చూస్తే ఛానలే లేదు. ఇంకా దెబ్బ దెబ్బ మెయిల్కి వచ్చిన, మెయిల్కి వస్తే మెయిలే లేదు, ఇంకా మెయిల్ మెయిల్ కూడా పోయింది, మొత్తానికి మెయిల్ కూడా పోయింది. నాకు ఫోర్టీన్ డేస్ ముందే నాకు ఇచ్చిందనమాట ఆప్షన్, ఫోర్టీన్ డేస్ నుండి నువ్వు బర్త్ కన్ఫర్మ్ చేసుకో, బర్త్ ఎక్కువ పెట్టేసుకో ఎక్కువ పెట్టేసుకో అని నాకు మెయిల్ వస్తూనే ఉంది. బట్ నేను ఈ మొబైల్ ఎక్కువ వాడక ఎప్పుడైనా ఏదైనా కాల్స్ వస్తే కాల్స్ చూడడం, వాట్సాప్ చూడడం అంతే, అంతవరకే.
ఈ మొబైల్ నేను ఎక్కువ వాడను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ మొబైలే నేను ఎక్కువ వాడతాను. సో ఇదే నా పొరపాటు, నేనే ఇది ఇన్కేర్లెస్, అసలు పట్టించుకోకపోవడం అంటే ఇదే చూడండి. ఇంకా నేను తర్వాత ఇంకా ఎంత సెర్చ్ చేసినా రాలేదు కదా అని చెప్పి మెయిల్ చూసాను అనమాట. మెయిల్ చూస్తే ఇంకా మెయిల్ కూడా లేదు, మెయిల్ కూడా పోయింది. ఇంకా పర్మనెంట్గా రిమూవ్ చేసేసారనమాట. ఫోర్టీన్ డేస్ టైం ఇచ్చాము మీకు, ఈ ఫోర్టీన్ డేస్లో మీరు ఏదో ఒకటి కన్ఫర్మ్ చేయాలి కదా, కన్ఫర్మ్ చేయలేదు కాబట్టి ఇంకా మొత్తానికి రిమూవ్ అనేసి ఆప్షన్ అయితే వచ్చేసింది అనమాట. సో ఈ ఫోర్టీన్ డేస్ రిమూవ్ ఆప్షన్ అనేదంతా ఇక్కడ స్క్రీన్ మీద పక్కనే ఇస్తాను చూడండి. సో ఇలా అయితే జరిగిందనమాట. ఇలా కూడా జరుగుతాయి అన్నమాట. యూట్యూబ్ ఛానల్ స్టా youtubechannel రన్ చేయడం అంత ఈజీ అయితే కాదు. ఎన్నో రోజుల నుంచి దాచుకున్న మెమోరీస్ అన్నీ ఈ విధంగా కూడా పోగొట్టుకుంటాం అనమాట. సో ఈ విషయం అయితే మీ అందరికీ తెలియాలని ఈ వీడియో చేస్తున్నా. ఇంకా ఫైనల్గా అయితే రికవరీ కోసం అయితే రికవరీ కోసం అయితే చాలా ట్రై చేసాము, అస్సలు రాలేదు. గవర్నమెంట్ డీటెయిల్స్ అడిగితే గవర్నమెంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము, చాలా ట్రై చేసాము, రాలేదు. ఇంకో బ్యాడ్ లక్ ఏంటంటే అది టూ స్టెప్ వెరిఫికేషన్ కూడా లేదనమాట. ఆ మెయిల్ ఆ ఛానల్ వచ్చేసి ఆ మెయిల్తో ఈ ఛానల్ ఉందనమాట, టూ స్టెప్ వెరిఫికేషన్. సో ఇప్పుడు తీసేసానులేండి, ఇప్పుడు తీసేసి వేరేది పెట్టేసుకున్నాను. సో ఈ విధంగా కూడా ఛానల్స్ అయితే రిమూవ్ అయిపోతాయి అనమాట. ఇలా మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఇలా చేయర్లేండి ఎవరు నేను చేసినట్టు. కానీ ఏంటంటే నమ్మకం ఉండిపోద్దిలే, యూట్యూబ్లో అయితే ఎప్పటికీ ఉండిపోద్దిలే అని అన్న నమ్మకం అనమాట. సో ఆ ఎక్కువ హోప్స్ పెట్టుకోవడం వల్లే ఇది ఈరోజు అయితే ఇలా జరిగింది. సో ఈ విధంగా అయితే కూడా ఛానల్స్ రిమూవ్ అవుతాయి అనమాట. సో ఇంకో బ్యాడ్ లక్ ఏంటంటే ఇప్పుడు పోగొట్టుకున్న ఛానల్కి టూ స్టెప్ వెరిఫికేషన్ కూడా లేదు, మొబైల్ వెరిఫికేషన్ లేదు, టూ స్టెప్ వెరిఫికేషన్ లేదు, ఏది లేదు. ఏదో పెట్టేశాను అనమాట, ఉదరా బదరా పెట్టేశాను. ఇంకా అప్పుడు ఏదో తెలియక అలా పెట్టేసుకున్నాం అనమాట. సో ఇంకా బ్యాకప్ రికవరీ కోసం చాలా ట్రై చేసాము, గవర్నమెంట్ డీటెయిల్స్ ఇచ్చాము, అన్నీ ఇచ్చాము, అయినా కానీ పాసిబుల్ అవ్వలేదు, రాలేదు కూడా. సో ఇంకా పర్మనెంట్గా పోయినట్టే ఫ్రెండ్స్ ఆ ఛానల్ అయితే. మా పిల్లల మెమొరీస్ అన్నీ పోగొట్టుకున్నాను. సో నా మిస్టేక్ వల్లే, నా పొరపాటు వల్లే నా పిల్లలు మెమొరీస్ అన్నీ పోగొట్టేసుకున్నాను. సో ఇలాంటివి కూడా జరుగుతాయి అనని మీ అందరికీ తెలియాలనేది ఈ వీడియో చేస్తున్నాను. ఇలాంటివి జర జరగవు, రేర్గా జరుగుతాయి. ఆ రేర్లో నేను ఒకదాన్ని. సో నాలాగా కొంతమంది ఉంటారు కదా, అరే ఎక్కడికి పోతుందిలే, ఆ ఫోన్లో ఉందిలే, ఎక్కడికి పోతుందిలే అని అనుకుంటాం కదా. మన నమ్మకమే మనం అప్పుడప్పుడు మన అతి నమ్మకమే మనల్ని కిందికి తోసేస్తుంది అంటే ఇదే చూడండి. ఫైనల్గా నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే మీరు కూడా కిడ్స్తో వీడియోస్ చేయాలి అని అనుకుంటే బర్త్ డేట్ ఆఫ్ బర్త్ అయితే ఎక్కువ పెట్టేసుకోండి. పిల్లలతోటే కదా పిల్లలతోటే కదా మనం చేయించేది, పిల్లల డీటెయిల్స్ ఇద్దాము అని అని అనుకోకండి. డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడైనా సరే మనది ఇవ్వండి. మనది ఇచ్చామంటే ఎప్పటికి మనదైతే ఎప్పటికైనా ఉండిపోద్ది. సో అదంతా కూడా కాదు, మెయిల్ కూడా చెక్ చేసుకుంటూ ఉండండి. ఇది అదంతా ఒక విషయము. మెయిల్ కూడా కంపల్సరీ చెక్ చేసుకోండి, మెయిల్ చాలా ఇంపార్టెంట్. సో మనకి youtubechannel రన్ చేసే వాళ్ళకి మెయిల్ అంటే చాలా ఇంపార్టెంట్. ఏ చిన్న చిన్న మెసేజ్ వచ్చినా చూసుకోవడం చాలా బెటరు. సో ఇప్పుడు ఉన్న ఉన్న ఛానల్ కూడా మనం టూ స్టెప్ వెరిఫికేషను, మొబైల్తో వెరిఫికేషను ఇవన్నీ ఆన్ చేసి పెట్టుకోవడము చాలా అంటే చాలా బెటర్. సో ఇవన్నీ కూడా మన ఫ్యూచర్ సెక్యూర్ కోసం, మనకి జాగ్రత్తగా ఉండడం కోసము ఇవన్నీ కూడా యూజ్ అవుతాయి కదా. సో నాకు తెలిసిందైతే మీ అందరికీ షేర్ చేశాను. నాకు తెలిసింది సారీ నాకు తెలిసింది కాదు, నేను చేసుకున్న పొరపాటు అయితే నేను చేసిన మిస్టేక్ వల్ల నా ఛానల్ అయితే పోగొట్టుకున్నాను. సో ఈ విషయం అయితే మీ అందరికీ షేర్ చేయాలి అనుకున్నా, షేర్ చేశాను. ఎన్ని మెమరీస్ ఉండేనో, ఎన్ని బర్త్డే వీడియోస్ అని, గేమ్స్ వీడియోస్ అని, మా చిన్న మా పిల్లలు చిన్న చిన్న క్యూట్ క్యూట్ రీల్స్ అని అన్నీ ఉండే, అన్నీ పోగొట్టేసుకున్నాను. సో ఇలా కూడా ఈ విధంగా కూడా ఛానల్స్ అయితే రిమూవ్ అవుతాయి అనమాట. సో మీరు కూడా, మీకు రావులేండి, మీరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye guys.